హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త, తిరుమల తిరుపతికి కాలినడక మార్గంలో వెళ్లే వారందరికీ కూడా ప్రభుత్వం అయితే కనుక కొత్త రూల్ అయితే పెట్టడం జరిగింది. ఇది ఉన్నవారికి మాత్రమే ఇక దర్శనం అయితే కనుక అని చెప్తున్నారు. ముఖ్యంగా రూల్ ఏంటి, కొత్తగా పెట్టిన రూల్ ఏంటి, అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే ఇంచుమించుగా ఈ రోజు నుంచి ఆ రూల్ అయితే కనుక అమలు కాబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే తిరుపతి వెళ్ళేవారు కానీ ఆల్రెడీ వెళ్ళబోతున్న వారు కానీ అందరికీ కూడా ఇది వీడియో అయితే కనుక సమాచారం అయితే చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతికి నిత్యం అనేక వేల మంది కాలినడక మార్గంలో అయితే వెళ్తూ ఉంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం తిరుమల. శ్రీవారి దర్శనార్థం దేశ విదేశాల నుంచి భక్తులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక ఇలా చాలామంది భక్తులు నడక మార్గం కూడా తిరుమలకు చేరుకుని మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ. ఇలా నడక మార్గంలో వెళ్లే భక్తులకు దివ్య దర్శన టోకెన్స్ అయితే జారీ చేస్తూ ఉంటుంది TTD. గత ఏడాది ఆగస్టు మాసంలో లక్షిత అనే చిన్నారిపై చిరుత దాడి చేసి హతమార్చిన అనంతరం టోకెన్స్ జారీ ప్రక్రియలో TTD కీలక మార్పులు తీసుకొచ్చింది. దివ్య దర్శనం టోకెన్స్కు టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అంటే మెట్ల మార్గంలో ఒకసారి టికెట్ తీసుకున్న దివ్య దర్శనం టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని స్కాన్ చేసుకునే టూ టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. టోకెన్స్ పొందిన అనంతరం నడక మార్గం మధ్యలో ఒకసారి టికెట్లను తనిఖీ చేస్తారు. అనంతరం దివ్య దర్శనం క్యూ లైన్లో మరోమారు టికెట్ చెక్ చేస్తారు. అయితే చిరుత సంచారం అనంతరం TTD స్కానింగ్ విధానానికి స్వస్తి పలికింది. దీంతో నడక మార్గంలో వెళ్లే భక్తుల కన్నా రోడ్డు మార్గం గుండా వెళ్లే భక్తులే ఎక్కువగా ఈ టికెట్లు వినియోగించుకుంటున్నారన్న వాదనతో TTD మళ్ళీ ఇప్పుడు పాత విధానాన్ని అయితే అమలు చేస్తుంది. శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందల పన్నెండు వందల నెంబర్ మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ టీటీడీని పునః ప్రారంభించింది, అంటే మళ్ళీ తిరిగి ప్రారంభించింది. అలిపిరి కానీ శ్రీవారి మెట్టు కానీ వెళ్ళే భక్తులందరికీ కూడా స్టార్టింగ్లోనే ఈ దివ్య దర్శన టోకెన్ అయితే ఇస్తారు, కాలి మార్గంలో వెళ్ళే టోకెన్ అయితే ఇస్తారు. దాన్ని ఖచ్చితంగా మళ్ళీ పన్నెండు వందల మెట్టు దగ్గర అయితే కనుక మళ్ళీ మీరు దాన్ని స్కానింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. గతంలో కూడా ఈ విధంగా ఉండేది. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ గురువారం నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న భక్తులు శుక్రవారం నుండి విధిగా ఖచ్చితంగా పన్నెండు వందల మెట్టు దగ్గర మళ్ళీ స్కాన్ చేయించుకోవాలి. లేకుంటే గతంలో ఆచరణలో ఉన్నట్టుగా దివ్య దర్శనం టోకెన్లు కలిగి స్కాన్ చేసుకుని భక్తులను దర్శనం క్యూ లైన్లో అనుమతించరు. కావున ఈ మార్పును భక్తులు గమనించి తదనుగుణంగా దర్శనానికి రావాలని TTD విజ్ఞప్తి చేస్తుంది. ఒకవేళ శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందల మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ చేయించుకోకపోతే తిరుమలలో భక్తులకు దివ్య దర్శనం ఉండదు. అప్పుడు అందరూ కూడా ఫ్రీ లైన్ అంటే సర్వదర్శనం క్యూ లైన్లో వెళ్ళాలి. అదైతే ఇరవై నాలుగు గంటలు లేదా ముప్పై ఆరు గంటలు అక్కడ పరిస్థితిని బట్టి పడుతుంది. అదే దివ్య దర్శనం టోకెన్ ఉంటే ఆరు నుంచి ఎనిమిది లేదా పది గంటల్లోపు అయితే దర్శనం అయిపోతుంది, ఆ రోజు ఉన్న జనాన్ని బట్టి. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో షేర్ అవుతుంది. చాలామంది భక్తులు ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.